టీడీపీకి సహకరిస్తున్న వైసీపీ నంబర్ 2 కాగల కార్యం గంధర్వులే తీర్చారనేది పెద్దల మాట. అంటే కష్టపడకుండానే మన పనిని ఎదుటి వాళ్ళు చాలా సులువుగా చేసి పెట్టారు అనేది ఈ మాటకు అర్థం. ఒక పని చేసేందుకో ఒక లక్ష్యాన్ని చేరేందుకో ఎన్నో ప్రణాళికలు రూపొందించుకుంటాం. కానీ ఏమాత్రం కష్టపడకుండా ఆ పని సులువుగా పూర్తయితే, మనం చేయాలనుకున్న పనిని ఎదుటి వ్యక్తే చేసి పెడితే అంతకంటే మహాద్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా? ఇప్పుడు ఇదే మాట అంటున్నారు తెలుగుదేశం పార్టీ నేతలు. రాబోయే ఎన్నికల్లో గెలవాలంటే తాము పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదనేది తెలుగు తమ్ముళ్ల మాట. ఇందుకు తమ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులో లేక ప్రజల్లో మంచి మార్కులు సాధించడానికి గతంలో మాదిరిగా ఎక్కువ కష్టపడిపోవడమో కారణం కాదంట. వైసీపీలో ఉన్న ఆ ఒక్క నేత వల్ల తమ గెలుపు నల్లేరు మీద నడక అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. అందుకే ఆ నేతను జగన్ ఇంకా నమ్మాలని కూడా కోరుకుంటున్నారు. ఎవరా నేత అనుకుంటున్నారా? మరెవరో కాదు, ఆయనే YCP future leader Sajjala Ramakrishna Reddy. YCP అంటేనే అమరావతికి బద్ధశత్రు అనేది వాస్తవం. అందుకే జగన్ అధికారంలోకి రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత మరో మాట చెప్పారు. అమరావతిలోనే తన ఇల్లు ఉందని గొప్పగా చెప్పిన జగన్ ఆ తర్వాత తన మకాం విశాఖకు మార్చేందుకు రెడీ అయ్యారు. రాజధాని ప్రాంతంపై విషం చిమ్మటం మొదలు పెట్టారు. వైసీపీ నేతలు సొంత మీడియా కూడా అవకాశం వచ్చినప్పుడల్లా తప్పుడు ప్రచారం చేశాయి కూడా. అమరావతిని ముంపు ప్రాంతమని, భూకంప కేంద్రమని, అడవి ప్రాంతమని, శ్మశానమని ఇలా ఎన్నో దుష్ప్రచారాలు చేశారు. అయినా సరే ప్రజలు మాత్రం అమరావతికే జై అన్నారు. ఇక వైసీపీ అనుకూల మీడియా కూడా అమరావతిపై కావాల్సినంత తప్పుడు ప్రచారం చేసింది. ఇక వైసీపీ అధినేత సొంత ఛానల్ సాక్షిలో జరిగిన ఓ డిబేట్లో అమరావతిని వేశ్యల రాజధానిగా విశ్లేషకుడి ముసుగులో వైసీపీ పెయిడ్ జర్నలిస్ట్ కృష్ణంరాజు వ్యాఖ్యానించారు. దీనిని పక్కనే ఉన్న యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావు వెకిలి నవ్వు నవ్వుతూ, అవును నేను కూడా ఈ వార్త చదివాను అంటూ మద్దతు ఇచ్చారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఇక మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ ఖమ్మంపాటి శిరీష ఫిర్యాదు మేరకు తుళ్లూరు పోలీసులు కేసు నమోదు చేసి కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్టు చేశారు. ఆ వెంటనే బయటకు వచ్చిన వైసీపీ నేతలు దీనిని మీడియాపై దాడి అన్నట్లుగా వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం పోలీసు పాలన సాగిస్తోందని గగ్గోలు పెట్టారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మీడియా ముందుకు వచ్చిన వైసీపీ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు అగ్నికి ఆజ్యం పోసినట్లు అయ్యాయి. అమరావతి మహిళలను ఏమీ అనలేదని, ఇదంతా కేవలం టీడీపీ నేతలు చేస్తున్న రాజకీయ కుట్ర అని ఆరోపించారు సజ్జల. అంతటితో ఆగకుండా కొత్త నిందలు, దూషణలతో మరో అడుగు ముందుకు వేసిన సజ్జల వైసీపీని మరింత ఇబ్బందుల్లోకి తీసుకెళ్లారు. కడుపు మండి నిరసన తెలుపుతున్న మహిళలపై సజ్జల నోరు పారేసుకున్నారు. ఫోటోలను చెప్పులతో కొట్టేవారంతా సంకర తెగ అని సజ్జల వ్యాఖ్యానించారు. ఈ మాటలతో వైసీపీ నేతల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లయింది. అసలే అధినేతతో పాటు సతీమణి కూడా తక్షణమే క్షమాపణ చెప్పాలంటూ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల నుండి డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి సమయంలో కాస్త సంయమనం పాటించాల్సిన సజ్జల ఈ తరహా వ్యాఖ్యలు చేయడంతో ఇదేం కర్మరా నాయనా అంటూ వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. అటు టీడీపీ నేతలు మాత్రం హమ్మయ్య సజ్జల ఒక్కడ చాలు, మన పని సులువు అవుతుందంటున్నారు. ఇప్పటికే వైసీపీకి సజ్జల వల్ల కావాల్సినంత డ్యామేజ్ అయింది అనేది వాస్తవం. విజయసాయిరెడ్డి వంటి సీనియర్ నేతలు కూడా టార్గెట్ సజ్జల అన్నట్లుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్ చుట్టూ కోటరీ చేరిందని, అందుకే కార్యకర్తలే కాదు ముఖ్య నేతలు కూడా ఆయనను కలవకుండా అడ్డుకున్నారనేది వైసీపీలో కొందరు నేతల ఆరోపణ. సజ్జల వంటి నేతలు మరొకరు ఉంటే చాలు, టీడీపీ గెలుపు నల్లేరు మీద నడక అంటున్నారు సొంత పార్టీ నేతలు కూడా.